Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది తన రూమ్లో కూర్చొని జ్యోతి సూర్యాల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఈ వ్రతానికి జ్యోతమ్మ సూర్యబాబుని వచ్చేలా చెయ్యాలి, ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే ఆనందికి ఒక ఆలోచన వస్తుంది. అవును, జీవన చేతే వాళ్ళకి ఫోన్ చేయిస్తే ఎలాగైనా వాళ్ళు ఈ వ్రతానికి వస్తారు అని చెప్పి ఇక ఆనంది జీవన దగ్గరికి వెళ్ళి, జీవన నువ్వు జ్యోతమ్మ సూర్యబాబులకి ఫోన్ చేసి వ్రతానికి రమ్మని చెప్పు అని ఆనంది అంటుంది. అప్పుడు జీవన మాత్రం, లేదు ఆనంది, ఇప్పుడు వాళ్ళకి నేను ఫోన్ చేస్తే వాళ్ళు నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు అనగానే అప్పుడు ఆనంది మాత్రం, ముందు నువ్వు ఫోన్ చేస్తేనే కదా తెలిసేది, ఫోన్ చెయ్యి అనగానే అప్పుడు జీవన, లేదా ఆనంది చూడు, ఈ విషయం అత్తయ్యకి తెలిస్తే మన ఇద్దరిని మెడపట్టుకుని బయటికి గెంటేస్తుంది, నేను ఆ సాహసం చేయలేను, అయినా అమ్మా నాన్న నా మొహం చూడడానికి కూడా ఇష్టపడరు, ఇక తాతయ్య అంటావా గ్రాని మాత్రం నన్ను ఇంకా చాలా కోపంగా ఉన్నారు అని జీవన అనగానే ఇక ఆ మాటలు విన్న ఆనందికి ఒక ప్లాన్ గుర్తు వస్తుంది. ఇక వెంటనే సునంద దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య మీతో కాస్త మాట్లాడాలి అనగానే అది విన్న శశికాంత్ మాత్రం ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక తన మనసులో ఇదేంటి, ఇప్పుడు ఆనంది జ్యోతి సూర్యాల గురించి వాళ్ళ అత్తయ్యతో మాట్లాడితే వాళ్ళ అత్తయ్య మాత్రం ఇప్పుడు ఆనందిని తిడుతుంది. ఎలా చూడు ఆనంది, నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడనవసరం లేదు, మేము కొన్ని ఆఫీస్ వర్క్ చూసుకుంటున్నాము, తర్వాత మాట్లాడదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళమ్మా, ఏదైనా హెల్ప్ కావాలంటే నేను చేస్తానన్నాను కదా అనగానే అప్పుడు సునంద మాత్రం, అదేంటండి ఆనంది ఏదో నాతో మాట్లాడడానికి వస్తే మీరు పంపించేస్తారేంటి, మీరు ఆగండి, చెప్పు ఆనంది ఏంటది అనగానే అప్పుడు ఆనంది, చూడత్తయ్య నేను గుడిలో వ్రతం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను, మీరేమంటారు అనగానే అప్పుడు సునంద, అదేంటి ఆనంది ఇంట్లో చేస్తానని నేను కూడా మొక్కుకున్నాను కదా, ఎప్పుడైనా చూద్దాంలే అనగానే అప్పుడు ఆనంది, లేదత్తయ్య నేను మొక్కుకున్నాను, వెంటనే మనం గుడిలో వ్రతం చేద్దామత్తయ్య అనగానే ఇక సునంద ఆలోచిస్తూ, సరే ఆనంది నీ ఇష్టం, రేపు ఉదయాన్నే మనం గుడికి వెళ్ళి అక్కడ సత్యనారాయణ వ్రతం చేసుకుందాం అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే చైతన్య దగ్గరికి వెళ్తుంది. ఆనందిని చూసిన చైతన్య, ఏంటొదినా ఇక్కడికొచ్చావేంటి అనగానే అప్పుడు ఆనంది, చూడు చైతన్య నీతో కాస్త మాట్లాడదామని ఇక్కడికి వచ్చాను అనగానే అప్పుడు చైతన్య, ఏంటా వదిన చెప్పు, ఏంటా విషయం అనగానే అప్పుడు ఆనంది, చూడు చైతన్య, జీవన నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది, గీ ఇంటికి వచ్చింది. ఇప్పుడు జీవన తల్లిదండ్రులు తనకి దూరమైపోయారు. ఇప్పుడు వ్రతం చేస్తే పుట్టింటి ఆశీర్వాదం కావాలి కదా, అంతేకాకుండా మీకు కొత్త బట్టలు కూడా పెట్టాలి కదా. ఇప్పుడు వాళ్ళు రాకపోతే ఎలాగైనా నువ్వు జడ్జి తాతకి ఫోన్ చేసి గుడికి రమ్మని చెప్పు అని ఆనంది అంటుంది. ఆ మాటలు విన్న చైతన్య, వదిన ఈ విషయం అమ్మకి తెలిస్తే నన్ను చంపేస్తుంది అనగానే అప్పుడు ఆనంది, లేదు చైతన్య, నువ్వైతేనే ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలవు. ఇప్పుడు ఒకవేళ నేను జ్యోతమ్మకి సూర్యాబాబుకి ఫోన్ చేసి చెప్తే అత్తయ్య నా మీద ఇంకా చాలా కోపంగా ఉంటుంది. ప్లీజ్ చైతన్య, ఇదొక్క సహాయం చెయ్యి, జీవన కూడా చాలా సంతోషపడుతుంది అని ఆనంది అంటుంది. ఇక ఆ మాటలు విన్న చైతన్య, సరే వదిన, నీ మాట మీద గౌరవంతో నేను ఫోన్ చేస్తున్నాను అని చెప్పి ఇక వెంటనే చైతన్య తన ఫోన్ తీసి జడ్జికి ఫోన్ చేస్తాడు. ఇక చైతన్య నుండి ఫోన్ రావడంతో గౌరీప్రసాద్, ఎవరు ఈ అన్నోటెమ్మన్ నుండి ఫోన్ వస్తుంది, ఎవరై ఉంటారు అని చెప్పి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అనగానే అప్పుడు చైతన్య, తాతయ్య నేను చైతన్యని మాట్లాడుతున్నాను, మేము రేపు గుడిలో సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం, అందరూ కూడా గుడికి రండి తాతయ్య, మీరు రాకపోతే జీవన చాలా బాధపడుతుంది తాతయ్య అని చైతన్య అనగానే అప్పుడు గౌరీప్రసాద్ మాత్రం, చూడు మీకు మాకు ఎటువంటి సంబంధము లేదు, నువ్వు జీవనని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు మేము అక్కడికి వస్తే ఆ సునంద ఊరుకోదు, అందరి ముందు మమ్మల్ని అవమానిస్తుంది, ఇప్పుడు మాకు అది అవసరమా, ఫోన్ పెట్టేయ్ అని చెప్పి ఇక గౌరీప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. చైతన్య మాత్రం, చూసావా వదిన, నేను చెప్పాను కదా, నేను చెప్పినా కూడా వాళ్ళు ఈ వ్రతానికి రారు, ఒకవేళ నీ అమ్మతో మాట్లాడినా కూడా అమ్మ నా మీద చాలా కోపంగా ఉంటుంది అని చైతన్య అనగానే ఇక ఆనంది మాత్రం, లేదు చైతన్య, ఇప్పుడు నువ్వు జడ్జి తాతకి ఫోన్ చేశావు కదా, తప్పకుండా జడ్జి తాత గుడికి వస్తాడు అని ఆనంది అంటుంది. ఇక ఆనంది మాత్రం చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక సునంద, ఆనంది అందరూ కూడా వ్రతానికి గుడికి వెళ్ళడానికి అందరూ రెడీ అవుతూ ఉంటారు. ఇంతలోనే ఆదిత్య ఆనంది అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఆనంది ఆదిత్య దగ్గరికి వెళ్ళి, ఏంటి ఆదిత్య బాబు చెప్పండి అనగానే అప్పుడు ఆదిత్య, చూడు ఆనంది, నాకు ఈ వ్రతం చేసుకోవడం ఇష్టం లేదు, నా మనసుకి చాలా కష్టంగా ఉంది అని ఆదిత్య అంటాడు. అప్పుడు ఆనంది, అదేంటండి ఇప్పుడు మీ అమ్మకారే కదా గుడిలో వ్రతం చేసుకుందామని చెప్పారు, ఇప్పుడు మీరు ఇలా మాట్లాడితే అత్తయ్య చాలా బాధపడతారు, వద్దండి వెళ్దాం పద అని చెప్పి ఆనంది అనగానే అప్పుడు ఆదిత్య సరే అని చెప్పి ఇక గుడికి వెళ్తారు. ఇక గుడిలో సునంద కుటుంబం మొత్తం కూడా వ్రతం చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే జడ్జి, హైమావతి ఇద్దరూ కూడా గుడికి వస్తారు. ఇక గుడిలో వ్రతం చేస్తూ ఉండగా జడ్జి మాత్రం పూజారి చేత ఇక పూజ చేయించుకుంటూ ఉండగా ఇంతలోనే ఆనంది జడ్జి తాత అని పిలుస్తుంది. ఆ మాటలు విన్న హైమావతి, చూడు ఆనంది, నిన్ను ఎంతో నమ్మాం, కానీ నువ్వు మమ్మల్ని మోసం చేశావు, ఇక నీ మాటలు వినదలుచుకోలేదు, నువ్వు మాతో మాట్లాడకు అని చెప్పి ఇక హైమావతి అంటుంది. ఆ మాటలు విన్న ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పూజారి గారు మాత్రం, ఇదేంటి ఆనంది వాళ్ళ సొంత మనవరాలు, కానీ ఆనందిని ఇంతలా దూరం పెడుతున్నారు, అది నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి పూజారి గారు అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే అనుకోకుండా గుడికి సూర్య జ్యోతి ఇద్దరూ కూడా వస్తారు. ఇక వాళ్ళని చూసిన ఆనంది మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. సునంద మాత్రం చాలా కోపంగా, ఇదేంటి ఈ వ్రతానికి ఆనంది సూర్య జ్యోతికి ఫోన్ చేసి ఉంటుందా, లేకపోతే వాళ్ళిద్దరూ గుడికి ఎందుకు వస్తారు, అనుకోకుండా జరిగిందా అని చెప్పి సునంద ఆలోచిస్తూ, ఏంటి ఆనంది నువ్వేనా సూర్యకి జ్యోతికి ఫోన్ చేసింది అనగానే అప్పుడు ఆనంది, లేదత్తయ్య నేను వాళ్ళకి ఫోన్ చేయలేదు, వాళ్ళకి ఈ విషయం కూడా తెలియదు అని ఆనంది అంటుంది. ఆ మాటలు విన్న సునంద, చూడు ఆనంది, ఒకవేళ వాళ్ళకి ఫోన్ చేసినట్టు నాకు తెలిస్తే మాత్రం నేను ఊరుకోను అని సునంద అంటూ ఉంటే అప్పుడు ఆనంది, అత్తయ్య ఎలాగో సూర్య జ్యోతమ్మలు ఇక్కడికి వచ్చారు, వాళ్ళ చేత జీవనకి చైతన్యకి బట్టలు పెట్టిద్దాం అని ఆనంది అంటుంది. ఆ మాటలు విన్న సునంద ఆదిత్య చాలా కోపంగా ఆనందిని తిడుతూ ఉంటారు. అది గమనించిన చైతన్య, ఏంటమ్మా ఇప్పుడు వదిన ఏం తప్పు చేసిందని అంతలా తిడుతున్నారు అనగానే అప్పుడు సునంద, లేకపోతే ఏంట్రా నీ అన్నయ్య జీవితాన్నే నాశనం చేసిన ఆ జ్యోతి కుటుంబంతో మాట్లాడొద్దని చెప్తూ ఉన్నా ఈ ఆనంది మాత్రం వినడం లేదు అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న చైతన్య, చూడమ్మా వదిన అందరి సంతోషం కోరుకుంటుంది, అందరూ బాగుండాలనుకుంటుంది, కానీ ఇలా నువ్వు వదిన గురించి మాట్లాడడం నాకు నచ్చడం లేదు అని చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న జీవన మాత్రం, ఏంటి చైతన్య నువ్వు ఆనందిని వెనుకేసుకొస్తున్నావేంటి, అత్తయ్య మాటకి ఎదురు చెప్తే అత్తయ్యకి కోపం రాదా అనగానే అప్పుడు చైతన్య మాత్రం, ఏంటి జీవన నీకోసమే కదా ఆనంది అన్ని తిట్లు పడుతుంది, పాపం వదినని అర్థం చేసుకోరెందుకు అనగానే అప్పుడు ఆనంది, చూడత్తయ్య ప్లీజ్ నేను జ్యోతమ్మ సూర్యబాబులను తీసుకొచ్చి జీవనకి బట్టలు పెట్టిస్తాను అని చెప్పి ఇక ఆనంది జ్యోతి సూర్యాల దగ్గరికి వెళ్తుంది. ఇక ఆనందిని చూసిన సూర్యబాబు మాత్రం చాలా కోపంగా, ఆనంది నువ్వు మాతో మాట్లాడొద్దని చెప్పాను, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అనగానే అప్పుడు ఆనంది, చూడు సూర్యబాబు నేను ఏ తప్పు చేయలేదు, నన్ను నమ్ము జ్యోతమ్మ, ప్లీజ్ జీవనకి బట్టలు పెట్టండమ్మా అని ఆనంది అంటూ ఉంటే ఇక జ్యోతమ్మ మాత్రం, చూడు జీవన, నువ్వంటే ఒక నమ్మకం ఉండేది, కానీ జీవనని తీసుకొచ్చి మాకు తెలియకుండా ఈ గుడిలో పెళ్లి చేశావు. ఇక ఇప్పటి నుండి నువ్వంటే నాకు అసహ్యం, నీ మొహం చూడాలని కూడా అనిపించడం లేదు. అయినా నువ్వు మా దగ్గరికి రావద్దని చెప్పాం, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని మాతో మాట్లాడుతున్నావు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని జ్యోతి సూర్య ఇద్దరు కూడా ఆనందిని చాలా అవమానిస్తూ ఉంటారు. అది విన్న పూజారి గారు మాత్రం, ఇదేంటి తన సొంత కూతుర్నే జ్యోతమ్మ అలా అవమానిస్తుందేంటి, ఇది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక పూజారి గారు వెంటనే జ్యోతమ్మ దగ్గరికి వెళ్ళి, చూడమ్మా, ఇన్ని రోజులు మీకు ఒక విషయం చెప్పలేదు, అసలు ఎందుకమ్మా నీ కన్న కూతుర్నే నువ్వు ఇంతలా అవమానిస్తున్నావు, చూడు ఆనంది ఏ తప్పు చేయలేదు అని పూజారి గారు అంటారు. ఆ మాటలు విన్న జ్యోతమ్మ సూర్యబాబు ఒక్కసారి స్టన్ అవుతారు. ఇదేంటి పూజారి గారు, ఆనంది కన్న కూతురేంటి అనగానే అప్పుడు పూజారి గారు, చూడమ్మా, ఆ రోజు గుడిలో నీ కూతురు తప్పిపోయిందన్నావు, కానీ ఆ కూతురు ఎవరో కాదు ఈ ఆనందినే అని పూజారి చెప్పగానే ఇక సునంద, శశికాంత్, ఆదిత్య, సూర్య, జ్యోతి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటి నా కన్న కూతురు ఆనందీనా అనగానే అప్పుడు పూజారి గారు, అవునమ్మా ఆనందీనే మీ కన్న కూతురు, ఈ కుట్టినే నీ ఇంటి వారసురాలు. ఇన్ని రోజులు ఈ విషయం చెప్పకుండా కుట్టినే నా నోరు మూసేసిందమ్మా. ఇప్పుడు మీరు కుట్టిని ఇంతలా అవమానిస్తుంటే చూసి తట్టుకోలేకపోయాను, అందుకే ఈ నిజాన్ని బయట పెట్టాను అని చెప్పి ఇక పూజారి గారంటారు. ఆ మాటలు విన్న జ్యోతి చాలా బాధపడుతూ, అమ్మ కుట్టి, నువ్వు నా కన్న కూతురివా, ఇన్ని రోజులు నువ్వు ఎక్కడ ఉన్నావో తెలియక ఎంతో బాధపడ్డాము అని చెప్పి ఇక జ్యోతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే జ్యోతికి ఒక డౌట్ వస్తుంది. మరి జీవన ఎవరు, జీవన నా కూతుర్లా ఇంట్లో ఎందుకుంది అని చెప్పి జ్యోతి అనుకుంటూ ఉండగా ఇంతలోనే పూజారి గారు, చూడమ్మా, ఇదంతా ఇందుమతి ప్లాను, ఇందుమతే తన చెల్లెలి కూతురు ఆ జీవన తనని తీసుకొచ్చి మీ దగ్గర పెట్టింది, ఆస్తి కోసమే ఇందుమతి ఎన్నో ఘోరాలకి తలపడింది అని చెప్పి ఇక పూజారి అంటారు. ఆ మాటలు విన్న జీవన మాత్రం, లేదమ్మా ఆనంది కాదు, నేనే మీ కన్న కూతుర్ని. ఇది నీ కన్న కూతురేంటమ్మా, ఇది ఒక లేబరు పని, కూలి పని చేసుకే బతికే ఆ సింహాద్రి కూతురు ఈ ఆనంది, ఈ ఆనంది మన ఇంటి వారసురాలు కావడం ఏంటమ్మా అని చెప్పి ఇక జీవన ఆనంది గురించి తప్పుగా మాట్లాడుతుంది. ఆ మాటలు విన్న చైతన్య వెంటనే జీవన చెంప పగలగొడతాడు. చూడు, ఇంకొకసారి వదిన గురించి తప్పుగా మాట్లాడితే నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పి ఇక చైతన్య అంటాడు. ఈ విధంగా గుడిలో వ్రతం చేస్తున్న ఆనంది గురించి తప్పుగా మాట్లాడిన జీవన, జీవన చెంప పగలగొట్టిన చైతన్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.